ఢిల్లీలో కాంగ్రెస్ వాళ్ళకి ఏం మిగిలింది? ఏం మిగిలింది? ఒకటి మిగిలింది. ఢిల్లీలో కాంగ్రెస్ వాళ్ళు మిగిలింది. ఢిల్లీలో ప్రజలు కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చింది ఏంటిది? గాడిద గుడ్డు. లాస్ట్ మిగిలింది కదా, ఒకటి మిగులుతుంది వాళ్ళకి. ఇక్కడ అధికారం వచ్చిన వెంటనే మేము నిరుద్యోగులందరూ కూడా నాలుగు వేల రూపాయలు నిరుద్యోగులు బుద్ధిస్తున్నాడు. ఇచ్చిండా? ఇంతవరకు ఎంత ఇవ్వాలంటే పద్నాలుగు నెలల వీళ్ళు వచ్చి ఒక్కొక్కరికి యాభై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కానీ ఏమి ఇచ్చిర్రు మనకు? గాడిద గుడ్డు ఇచ్చిర్రు. ఇరవై నెలల నుంచి ఎదురుస్తున్నారు, మనకు పిఆర్సీ ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమి ఇచ్చిర్రు? ఐదు డిఎల్ ఇస్తున్నారు. ఇక చూడు, అవదుడు, నన్ను చూడు, అంత చూడు, ఇస్తా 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 అని చెప్పి లాస్ట్ కు డిఎల్ ఇయ్యలే. ఏమిచ్చిర్రు? గాడి గుడ్డిచ్చిర్రు. ఇవాళ రైతులకు గాడి గుడ్డ ఇచ్చిర్రు. ఇలా పద్దెనిమిది సంవత్సరాలు దాటితే ఒక్కొక్క తల్లికి, ఒక్కొక్క చెల్లెకి, ఒక్కొక్క తమ్మునికి ఏమిస్తున్నారు? స్కూటీలు ఇస్తున్నారు. చెల్లెలకు స్కూటీలు ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమిచ్చిర్రు? రెండు వేల ఐదు రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమిచ్చిర్రు? నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమిచ్చిర్రు? గాడి గుడ్డు ఇచ్చారు. రైతులకు పదిహేను రూపాయలు భరోసా ఇస్తున్నారు. ఇచ్చిర్రు అందరికీ? ఏమిచ్చిర్రు? పన్నెండు వేల రూపాయలు కూలీలకు ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమిచ్చిర్రు? ఇప్పుడు ఎన్నికల్లో మనం ఏమి చేయాలి? రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి గిరగిర పోయి ఢిల్లీ పోయి చూడు చూడు తెలంగాణలో నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ గుడ్డిచ్చినాం, మమ్మల్ని గెలిపిర్రి. ఇక్కడ యువకులకు ఢిల్లీలో ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వను మళ్ళీ ఈయన గాడే మిగిలిన గీడిక చేయి మిగుతారని చెప్పి మేము మేడం మేము పోయి మా తెలంగాణలో ఇట్లా మోసం చేసి గాడి గుడ్డు చూపెట్టాడు, మీకు కూడా గాడి గుడ్డిస్తా తీసుకుపోయి రేవంత్ రెడ్డి గీడి అంటే ఇలా ఢిల్లీలో ప్రజలందరూ కూడా గాడి గుడ్డిచ్చి ఏ విధంగా గుణపాఠం చెప్పిన ఒక్కసారి.